హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని డాక్టర్ ఫాతిమా గారు నిర్వహించారు. ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియోలు చూస్తూ నన్ను సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను ఎప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని చేసినా కూడా చాలా స్లమ్ ఏరియాలోకి వెళ్ళి చేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి అవసరం అనమాట అక్కడ. ఇప్పుడు యాక్చువల్గా మామూలుగా రోడ్లో కొంతమంది అయితే రోడ్ల మీద అలా చేస్తుంటారు. నేను కూడా రోడ్ల మీద చేస్తాను. కొంత భిక్షగాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళకి అలా చే పంచుకుంటా పంచుకుంటా వెళ్ళిపోతాను. ఒక్కోసారి అలా చేస్తాను, ఒకసారి ఇలా వస్తాను, స్లమ్ ఏరియాకి వస్తాను. కొంతమందికి మనము ఇప్పుడు మామూలుగా ఏ ఐదు రూపాయల భోజనాన్ని పెట్టి అన్నా క్యాంటీన్లు పెట్టారు కదా, దాంట్లో చాలామంది తినేస్తున్నారు. అయితే ఈ ఏరియాలో ఒక అన్న క్యాంటీన్ కూడా లేదండి. నేను పెట్టేదంతా అన్న క్యాంటీన్ లేని ఏరియాలో పెడతాను. అన్న క్యాంటీన్ అన్ని మెయిన్ ఏరియాలో ఉన్నాయి, అట్లా స్లమ్ ఏరియాలో లేవన్నమాట. ఇది వైకుంఠపురం ఏరియా. వైకుంఠపురం ఏరియాలో ఒక్క ఇది కూడా లేదు. వేరే దగ్గర అయితే స్లమ్ ఏరియా ఉన్నా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళి ఐదు రూపాయల భోజనం తెచ్చేసేస్తున్నారు. పాపం హాయిగా చాలా అసలు పెట్టినప్పటి నుంచి చాలా బాగా పేదలకి అందరికీ బాగా ఉపయోగకరంగా ఉంది. అంటే వీళ్ళకి మటుకు అట్లా రాదనమాట. వీళ్ళకి మటుకు ఇక్కడ లేదు. వీరు పనులకు పోయే పనులకు పోయి వస్తేనే వీళ్ళకి భోజనాలు అనమాట. అలా ఉంటుంది వీళ్ళ బతుకులు. నేను ఎన్ని గంటలకు వెళ్ళినా కూడా పన్నెండుకి కానీ, ఒంటి గంటకు కానీ, నాలుగు గంటలకు కానీ, ఐదు గంటలకు కానీ, ఎప్పుడు వెళ్ళినా కూడా టకా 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 వచ్చేస్తారు, తీసుకెళ్ళిపోతారు భోజనాలు. వేరే వాళ్ళు అంటారన్నమాట, మీరు అట్లా అప్పుడు వెళ్తారు కదా, వాళ్ళు తింటారా, తినేసి ఉంటారు కదా అంటే, అదంతా ఏం లేదండి. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా అప్పటికప్పుడు తినేస్తారు, ఆకలి మీద ఉంటారు పాపం. ఏదో మనం మంచి భోజనం అందిస్తున్నాం కాబట్టి వాళ్ళు మంచిగా ఆహారాన్ని తింటారు. అంటే నా కారు వస్తూనే చెప్పేస్తారనమాట. నా కారు వస్తూనే పిల్లలు కూడా పరిగెత్తుకుంటా అందరితో చెప్పేస్తారు, భోజనం బండి వచ్చింది, భోజనం బండి వచ్చిందని. ఆ మాట వింటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నా కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక ఏరియా కనుక కొన్ని రోజులు పోకుండా ఉంటే అడుగుతారనమాట, ఏమ్మా రావడం లేదు, చాలా రోజులు అయిపోయిందని. అందుకని ప్రతి ఒక్క ఏరియా కవర్ చేస్తూ ఉంటాను అనమాట. వైకుంఠపురంలో రెండు దగ్గర పంచుతాను, తర్వాత సుభాన్ నగర్ వెళ్తాను, అసలు నా ఎక్కడ అసలు గొలగమూడి వెళ్తాను, ఎక్కడ ఎక్కడ స్లమ్ ఉందో అక్కడికి వెళ్తూ ఉంటాను అనమాట.
ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు.